sarpa dosham అంటే ఏంటమ్మా? ఇప్పుడు sarpa dosham మన దగ్గర జాతకం ఉన్నా లేకపోయినా మీరు చెప్పిన పరిస్థితులన్నీ ఉంటే sarpa dosham ఉన్నట్టని చెప్పారు.
<clears throat>
అసలు ఏది sarpa dosham?
ఎక్కడైనా మనం పాముని కావాలని చంపం. ఏదో మనకి అత్యవసర పరిస్థితుల్లో పాముని మనం చంపవలసి వస్తుంది. అట్లాంటి టైంలో సర్పదోషంగా పరిగణించబడుతుంది.
అంటే ఇప్పుడు ఏదైనా మన ఇంట్లో కానీ, లేదా మనం మీరు ఇందాక చెప్పారు వ్యవసాయం చేసుకునే పొలంలో కానీ, దున్నేటప్పుడు పడి వస్తుంది.
ఇంట్లోకి వస్తుంది. పొలం దున్నేటప్పుడు నాగలి చాల్లో పడి.
లేదా ఇప్పుడు మనం సిటీలో చూసుకుంటే మనం వెహికల్స్ వెళ్తున్నప్పుడు అడ్డంగా వస్తుంది.
అవునండి. చాలా.
ఇప్పుడు ఇలా జరిగిన అనుకోకుండా ఇప్పుడు మన వెహికల్ కింద పడి ఏ కార్ కిందో ఏ స్కూటర్ కిందో పడి చనిపోయినా, లేకపోతే ఇంట్లోకి వచ్చినప్పుడు భయానికైనా దాన్ని చంపుతాం కదా, అది కూడా దోషం కిందే
అవును. అవును. దోషం కిందే వస్తుందండి తప్పకుండా.
అంటే సర్పాన్ని తెలిసి కానీ తెలియక కానీ చంపితే అది సర్పదోషమే.
ఏ ఏ రకంగా దానికి మనం హాని కలిగించినా అది సర్పదోషంగానే పరిగణించబడుతుంది.
అలా అయితే అమ్మ పూర్వకాలంలో చాలామంది చుట్టుపక్కల చెట్లు బాగా విపరీతంగా పెంచేవాళ్ళు కదా, మరి అప్పుడు ప్రతి ఇంటికి sarpa dosham ఉందంటారా?
ఉందంటారా అంటే అందరూ అపకారం చేయకపోవచ్చు కదా! అందరూ అపకారం చేయలేదు. చేయకపోవచ్చు. అందుకని అది వర్తించదు.
ఓకే. కొంతమంది వంశంలో కొంత ఎక్కువగా చేసిన వాళ్ళకి మాత్రం వర్తిస్తుందేమో.
ఆ! అది. కొంతమంది ఆ పాముల్నే చంపటంగా ప్రధానంగా పెట్టుకుంటారు. ఎక్కడన్నా కనిపించినా గూడా అతనైతే బాగా చంపుతాడు రా అనని ఉంటుంది గదా!
ఆ పేరు కూడా ఉంటుంది. నిజమే మీరు చెప్పింది, పలానా వ్యక్తిని పిలుచుకొస్తాము అని.
ఆ! పిలుస్తారు. మనకు భయం పోతుంది. అతని ద్వారా దీన్ని నిర్మూలించుకుందాం అని గూడా అనుకుంటూ ఉంటారు గదా! అది గూడా ఇదే గదా!
ఇంకా అతనికి ఖచ్చితంగా sarpa dosham ఎక్కువగా ఉన్నట్టుగా చంపిన వ్యక్తి.
ఆ! ఉంటుంది. ఉంటుంది.
ఇప్పుడు ఆ చంపిన వ్యక్తికి ఉంటుందా, చంపించిన వ్యక్తికి ఉంటుందా?
ఇద్దరికీ వర్తిస్తుంది. అంతే గదా!
ఓకే.
ఇప్పుడు చెడు అనొద్దు, వినొద్దు, కనొద్దు అని మనకి ఎట్లా అయితే
ఇప్పుడు చంపడానికి తీసుకొచ్చిన వ్యక్తికి sarpa dosham ఉంటుంది, చంపిన వ్యక్తికి sarpa dosham ఉంటుంది.
ఆ! ఉంటుంది.
సహజంగా అయితే అసలు ఏం చెయ్యాలంటారు? ఇప్పుడు పాము కనిపించింది అనుకోండి, వదిలేయడమేనా దాన్ని?
వదిలేయటం అంటే మనం దానికి మనకేమి ఇబ్బంది లేదు, అది పోతుంది అనుకున్నప్పుడు ఇంట్లో దొరపడ్డా కూడా దానికి మనం 10 మంది చేరి దాన్ని గోలగోల చేసి దాన్ని బెదరగొట్టకూడదు. ఏ జీవి మనకు కావాలని మనకేం అపకారం చేయదు. దానికి మనం ఒత్తిడి కలిగిస్తేనే మనకు అపకారం చేస్తుంది.
తిరిగి అపకారం చేస్తుంది.
పాము మన్ని కాటేస్తుంది, దానివల్ల మనం చనిపోతామనేది అపోహ. దానికి మనం హాని చేయనంత కాలం అది మన్నేం చేయదు, మన జోలికి రాదు. కాబట్టి ఇంట్లోకి వచ్చిందనుకోండి, దాన్ని ప్రశాంతంగా వదిలేయండి. ఒక తలుపులు తీసేసి చొరబడ్డది కదా, ఎంతసేపు ఉంటుంది? అది కూడా ఆహారం వేటకు బయటికి వెళ్ళాలి కదమ్మా. ఎంతసేపు ఏదో వచ్చింది పొరపాటున. కాబట్టి తలుపులు తీసి జనం ఎవరు గుమ్ముగూడకుండా అది బెదరకుండా దాన్ని వదిలేయండి, వెళ్ళిపోతుంది కాసేపు.
అలా వదిలేస్తే ఖచ్చితంగా మనిషికి ఏం హాని చేయదంటారా?
ఏం చేయదమ్మా, ఏమీ చేయదు, ఏమీ రాదు. దానికి ఒకవేళ అలాంటి భయం కనుక ఉన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండం పెట్టుకోండి, నాగేంద్రుడు దండం పెట్టుకోండి, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. మన జోలికి రాకుండా అది వెళ్ళిపోతుంది. అది
ఇప్పుడు sarpa dosham అంటే ఏంటో చెప్పారు. మన దగ్గర జాతకం లేకపోయినా పరిస్థితులను బట్టి sarpa dosham ఉంది అనేది మనం నిర్ధారించుకోవచ్చు.
అవును అవును
జాతకం ఉన్నవాళ్ళు కూడా నిర్ధారించుకోవచ్చు.
నిర్ధారించుకోవచ్చు.
మరి ఇప్పుడు sarpa dosham ఉంది అని తెలిసిందనుకోండి, ఇప్పుడు దానికి పరిహారం ఏంటి? మీరన్న సమస్యల్లో ఒకవేళ సంతానం లేదండి, sarpa dosham కారణంగా మాకు సంతానం కలగట్లేదని చెప్పారు. మరి ఏ పరిహారం చేస్తే వీళ్ళకి ఆ sarpa dosham పోయి సంతానం కలుగుతుంది?
నాగప్రతిష్ఠా కార్యక్రమం ధర్మాచరణగా మనకి ఇప్పుడు మీరు నేను అనుకుని ఏదో ఈ దోష నివారణ కోసం ఇప్పుడిప్పుడు అనుకుని చేసే కార్యక్రమం మటుకు కాదు. కొన్ని వందల సంవత్సరాల మించి ఋషులు, జ్యోతిష్య పండితులు, పెద్దవాళ్ళు, పౌరోహితులు వీళ్ళందరూ ఈ ధర్మాచరణ అనేది మనకి పెట్టారు. నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకుంటే ఈ సర్పదోషాలన్నీ నివారణ అవుతాయి, సంతానం పొందుతారు, పాడి పంట బాగుంటుంది, ఇతరత్ర కుజదోషం, కాలసర్పదోషాలు, మాతృకా దోషాలన్నీ కూడా పోతాయి. మళ్ళీ ఆ జాతకం చూస్తే ముందు జనరేషన్కి ఇవన్నీ జాతకంలో కనపడవు. ఈ నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకుంటే తర్వాత పుట్టే వాళ్ళకి ఆ జాతక పరిశీలన చేస్తే దాంట్లో sarpa dosham కనపడదు.
ఓహో! ఇప్పుడు ముందున్న వాళ్ళు గనక నాగప్రతిష్ఠ చేస్తే తర్వాత జనరేషన్‌లో పుట్టే వాళ్ళకి sarpa dosham కనిపించదు.
జనరేషన్లో వాళ్ళ జాతకంలో sarpa dosham కనపడదు, అది చెప్తుంది. జ్యోతిష పండితుల్ని చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు, మాకు ఎలా అండి అంటే, ఇప్పుడు మీకు నేను చూశాం కాబట్టి రేపు పుట్టే బాబుకో పాపకో మీరు చూపిస్తే దాంట్లో sarpa dosham ఉండదు, ఇది మీరు ఆచరించటం వల్ల, చేయటం వల్ల అని.
ఎక్కడ? నాగప్రతిష్ఠ చేయడం వల్ల. నాగప్రతిష్ఠ అంటే ఎలా చేయాలమ్మా? ఎక్కడ చేయాలి?
నాగప్రతిష్టకి ఒక ప్రత్యేకమైన ఒక చోటుని ఏర్పాటు చేస్తారు. అంటే ఘట్టం వేయటం, దానికి కావాల్సిన పూజకి కావాల్సిన సాధన సామాగ్రి కానీ విగ్రహం కానీ అన్నీ సమకూర్చి ఎక్కడైతే దైవత్వం ఉందో ఆ ప్రధాన దేవుడు ఉంటాడు, ఆలయం కానీ ఓ పీఠాలు కానీ ఏమన్నా ఉన్నప్పుడు ఆ స్వామికి నిత్యధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయా లేదా ముందు అది చూసుకోవాలి.
ఓహ్!
చూసుకుని ఆ క్షేత్రానికి ఎంత బలం ఉంది, ఆ క్షేత్ర విశేషం ఏంటి, ఇన్ని రోజుల మించి నాగప్రతిష్ఠా కార్యక్రమాలు అక్కడ ఆచరించిన వాళ్ళకి ఎటువంటి సత్ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి సత్ఫలితాలు వాళ్ళు పొందారు, ఇవన్నీ గమనించుకుని మనం నాగప్రతిష్ఠా కార్యక్రమాన్ని చేసుకోవటం అని ఉత్తమోత్తమం.
ఇక నాగప్రతిష్ఠ చెయ్యలేము అనే వాళ్ళకి సర్పదోష నివారణకి ఇంకా మార్గాలున్నాయంటారా?
సర్పదోష నివారణకి ఇంకా మార్గాలు ఉన్నాయా అంటే, జ్వరం వచ్చింది తప్పకుండా బిళ్ళ వేసుకోవాల్సింది, తలకాయ నొప్పి వచ్చింది తలకాయ నొప్పి బిళ్ళ వేసుకోవాల్సింది. కాబట్టి ఈ సర్పదోషాలు ఉన్నాయంటే ఈ సర్పదోష నివారణకి నాగప్రతిష్ఠ చేసుకోవాల్సిందే.
ఇక అంతేగాని మామూలుగా ఇప్పుడు కొంతమంది జ్యోతిష్యులు చెప్తుంటారు కదమ్మా! మీకు sarpa dosham ఉంది, పరిహారం చేయాలి, హోమం చేయాలి. మరి వాటితో పరిహారం కాదంటారా?
ఈ నాగప్రతిష్ఠా కార్యక్రమంలోనే అన్నీ ఇమిడి ఉంటాయి.
మండపారాధన, హోమ కార్యక్రమాలు, అభిషేకాలు అన్నీ దీంట్లోనే కలిసి వస్తాయి.
అంటే ఈ ప్రతిష్ఠ చేయకుండా కేవలం హోమం మాత్రమే చేయించే వాళ్ళు ఉన్నారు. మరి దాని ఫలితం ఏంటి? ఇప్పుడు కొంతమంది జ్యోతిష్యులు అదే చెప్తున్నారు. మీరు చెప్పిన నాగప్రతిష్ఠ చెప్పని జ్యోతిష్యులు కూడా ఉన్నారు. మీ జాతకం చూసి మీకు సర్పదోషం ఉందండి, మీ ఇంట్లో పరిస్థితులు బాగలేదు, మా ఇంట్లో పరిస్థితులు బాగలేదనే కదా వాళ్ళు వెళ్తారు.
అవునవును,
వెళ్ళినప్పుడు మీకు సర్పదోషం ఉంది, నాగదోషం ఉంది, పలానా హోమం చెయ్యాలి, మేము జరిపిస్తాము, పూజ ఉంది, చేయిస్తామని చెప్తున్నారు. మీ ఈ పూజ కార్యక్రమంలో, ఆ జ్యోతిష్య పండితులు చెప్పిన పూజా కార్యక్రమంలో ఎక్కడ ఇది నాగప్రతిష్ఠ అనేది కనిపించలేదు. మరి ఆ ప్రతిష్ఠ చెయ్యకుండా మిగతా తంతు అంతా చేసినప్పుడు, మిగతా కార్యక్రమం అంతా చేసినప్పుడు ఈ దోషం పరిహారం అవుతుందా?
పావలా వంతు కావచ్చు. పరిపూర్ణం కావాలంటే పెద్దలు చెప్పారు కదా, పరిపూర్ణం కావాలంటే జంటనాగుల విగ్రహం చేయవలసిందే.
విగ్రహాలు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయించాలి.
అవును, విగ్రహం
అంటే ఇన్ని అడుగులు ఉండాలి అని ఏమన్నా లెక్క ఉంటుందమ్మా?
ఏమీ లేదండి, మొయ్యగలగాలి ముందు మనం. అడుగు విగ్రహం అయితే సరిపోతుంది, మోసే అంత బరువు ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క జ్యోతిష పండితుడు ఏం చేస్తారంటే, మీరు 5 తలలు చేసుకోండి, 7 తలలు చేసుకోండి, లేకపోతే 3 తలలు చేసుకోండి, ఎదురెదురు నాగాలు చేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఎన్ని తలలు పెట్టినా, ఏ విగ్రహం పెట్టినా క్రతువు, కార్యక్రమం, సంకల్పం ఒకటి, చేసే విధానం ఒకటే, సంకల్పం ఒకటే, క్రతువు ఒకటే. కాకపోతే నాగప్రతిష్ఠా సంకల్పం మహాసంకల్పం అంటారు. అది మనకి పెద్దల నుంచి వచ్చిన సంకల్పం, వ్యక్తిగత సంకల్పం. వీళ్ళు వివాహం కోసమా, సంతానం కోసమా, దేనికోసం చేసుకుంటున్నారు వ్యక్తిగత సంకల్పం. సంకల్పం ఒకటే మారుతుంది, వ్యక్తిగత సంకల్పం ఒకటే మారుతుంది.